Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ ఇన్స్టెంట్గా ఇంట్లో ఉన్న వాటితోనే తీయ తీయటి గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గులాబ్ జామ్ పిండి అస్సలు అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఉప్మా రవ్వతో ఈ తీరులో గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఇలా ఉప్మా రవ్వ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఉప్మా రవ్వని నేతిలో వేపుకోవాలండి. అలా వేపుకున్నప్పుడు మంచి సువాసన వస్తుందండి. అలా సువాసన వచ్చే వరకు ఖచ్చితంగా ఇలా వేపుకొని తీరాల్సిందేనండి. ఈ ఉప్మా రవ్వ ఇలా వేపుకోవటం వల్ల మనం గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేటప్పుడు చక్కగా వస్తాయండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని అయితే గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఈ నేతిలో ఈ ఉప్మా రవ్వని ఆపకుండా రవ్వని ఇలా కలుపుతూ ఉండాలండి. అడుగు భాగం మాడిపోతుందండి. చూసుకుంటూ ఇలా కలుపుతూ వేపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా వేపుకోవాలండి. ఈ ఉప్మా రవ్వతో చేసే గులాబ్ జామ్ ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా వేగిన తర్వాత ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ రవ్వని కలుపుకోవాలండి. ఒకేసారిగా పాలన్నీ యాడ్ చేసేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో మాత్రం పెట్టుకోవటం మర్చిపోకండి. ఇలా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. చక్కగా మనం వేసిన పాలు మొత్తం ఈనికిపోవాలండి. మనకి రవ్వ అనేది ఇలా గట్టిగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఇది పూర్తిగా చల్లారించుకోవాలండి. గోరువెచ్చగా వచ్చే వరకు చల్లారించుకుంటే సరిపోతుందండి. మనం చాలా వరకు ఉప్మా రవ్వతో ఉప్మా మాత్రమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనుకుంటాం కదండి. చాలా స్వీట్స్ అనేది ఈ ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా one tablespoon sugar add చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని వేరే ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం మార్చుకోవాలండి. ఇలా మార్చుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని చేతితో చక్కగా మిక్స్ చేసుకోవాలండి.
మనం ఈ మిశ్రమాన్ని చేతితో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. ఖచ్చితంగా మనం ఎంత సాఫ్ట్గా ఈ మిశ్రమాన్ని కలుపుకుంటామో అంత చక్కగా బాల్స్ చుట్టుకున్నప్పుడు చక్కగా వస్తాయండి. పగుళ్ళు లేకుండా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా చేతితో బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం పాలు పోసి ఉడికించాం కాబట్టి ఈ ఉప్మా రవ్వని చక్కగా మనం ఇలా చేతితో చక్కగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. ప్లేట్కి కాస్త ప్రెస్ చేస్తూ ఇలా చేతితో నొక్కుకోవాలండి. ఇలా నొక్కుకోవటం వల్ల మనకి బాల్స్ చుట్టిన తర్వాత పగుళ్ళు అనేది రాకుండా ఉంటాయండి. చక్కగా మనకి బాల్స్ పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే మనకి ఆయిల్లో వేంపేటప్పుడు బాల్ అనేది పగలకుండా ఉంటుందండి. చక్కగా వస్తాయండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. చేతితో ఇలా ఎంత వీలు పడితే అంత చక్కగా కాస్త ప్రెస్ చేస్తూ నొక్కుకోవాలండి. మనం గులాబ్ జామున్ పిండితో ప్రిపేర్ చేసుకునే గులాబ్ జామ్కి మనం ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసే గులాబ్ జామ్కి చాలా తేడా ఉంటుందండి. మీకు కావాలి అంటే ఇప్పుడు ఇలా కలిపేటప్పుడే మనం మిల్క్ పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఉప్మా రవ్వతో మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు కాస్త కాస్త పిండి తీసుకొని ఇలా పగుళ్ళు లేకుండా బాల్స్ చుట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం పిండిని ఇదే ప్రాసెస్లో బాల్స్ చుట్టేసుకుందామండి. మిల్క్ పౌడర్ యాడ్ చేయటం వల్ల మనకి పిండి అనేది కాస్త సాఫ్ట్నెస్ వస్తుందండి. లేకపోయినా పర్లేదండి. మనం నేను చెప్పిన ప్రాసెస్లో పిండిని చక్కగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మనకి బాల్స్ అనేది పగలకుండా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా బాల్స్ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ హీట్గాను ఉండకూడదు, అలా అని గోరువెచ్చగాను ఉండకూడదండి. మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మా రవ్వ బాల్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వతో చేసుకునే గులాబ్ జామున్ ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇందులోకి మనం ఒక కప్పు వరకు గులాబ్ జామున్ పిండి కూడా యాడ్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తుందండి. మనం ఎక్కువ మందికి సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు కాస్త గులాబ్ జామున్ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుని ఎక్కువ మందికి సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా గులాబ్ జామున్ పిండి యాడ్ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది, ఎక్కువ మందికి సర్వ్ చేసుకోగలుగుతామండి. చక్కగా ఇలా స్పూన్ సాయంతో బాల్స్ని అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనం స్పూన్తో కాకుండా గరిటెతో అలా ఇలా కలిపేసామంటే బాల్స్ అనేది క్రాక్స్ వచ్చేసి విడిపోతాయండి. విడివిడిగా వచ్చేస్తుందండి ఈ ఉప్మా రవ్వ అనేది. చక్కగా మెల్లగా స్పూన్తో ఇలా టర్న్ చేసుకొని అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని పక్కన తీసి పెట్టేసుకోవాలండి. మనం స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. షుగర్ సిరప్ అనేది ఈ షుగర్ సిరప్ అనేది కాస్త చిక్కగా వస్తే సరిపోతుందండి. మనకి పాకమేమీ రాని అవసరం లేదండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్ బాల్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఒక్కసారి మొత్తం కలిపేసుకొని ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసామంటే ఈ సిరప్ మొత్తం బాల్స్ పీల్ చేసుకొని సాఫ్ట్గా ప్రిపేర్ అవుతాయండి. తినటానికి చాలా బాగుంటాయండి. ఉప్మా రవ్వతో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా వరకు మనకి ఇంట్లో స్టోరేజ్లో లేదు గులాబ్ జామున్ పిండి అనుకున్నప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు ఇలా క్విక్గా ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.